పుటో పుటో అమ్ అమ్ పుటో తీవు.
अच्छा आओ। ऐसा नहीं, ऐसा ऐसा ऐसा।
సెంటు సెంటు సినిబాబు గారు రాశారు. బాలే.
कौन कौन दिया?
సినిబాబు గారు పెద్దోరు గారు అబ్బాయి గారు.
अच्छा, वो तुम्हारा दोस्त है?
అబ్బాయి గారు అబ్బాయి గారు.
ये किसका है? तुम्हारा?
ఏటి
ये बड्डान ఇది నీదా?
సినిబాబు గారు ఇచ్చారు.
జరా నికాలో, దేఖ్ లేంగే.
నాన్సెన్స్, అబద్ధం, నువ్వు బుకాయిస్తున్నావు.
నేను కళ్ళారా చూశాను ఆ వడ్డాణం మీద బబం అనే పొడక్షరాలు. బబం అంటే బత్సు బంగారం అనే పిల్లది. నేను కష్టపడి గడిస్తే నువ్వు ఆ చిల్లికి తగిలిస్తావా?
నాకు దాని మొహం కూడా తెలియదు. మొర్ర అంటే వినవే.
నీకేం తెలిస్తే నాకే, నాకు మాత్రం ఒకటి తెలిసిపోయింది. ఆ డబ్బు పెట్టిని నువ్వు మీ అయ్యా దాచేసి నాటకం ఆడుతున్నారు. వీలైతే నన్ను చంపాలని చూస్తున్నారు.
అదేం లేదు, ప్లీజ్ ప్లీజ్.
నేను ఆవలిస్తే పేగులు లెక్కెడతాను, కావలిస్తే పేగులు తోడేస్తాను. ఆ డబ్బు పెట్టి తెచ్చి నా సగం నాకు పారేయకపోయావో పోలీసులు పిలిపిస్తాను.
నీకు దండం పెడతాను, నాకు ఆ టైం దానికి ఎవరిచ్చాడో కనుక్కొని ప్లీజ్ ప్లీజ్. చెప్పు,
చెప్పను.
చంపేస్తా.
చెబితే ఆడు చంపేస్తాడు, లేకపోతే నువ్వు చంపుతావు.
ఆడు ఎవడాడు?
చెప్పను. పొరుగురోడు ఆడికాడ పెట్టి నిండా పెట్టడు సొమ్ములున్నాయంట. మా అయ్య నన్ను ఆడికి అమ్మేశాడు.
అలాగా, నువ్వు భయపడకు. నువ్వు ఆ పెట్టి పట్టుకొస్తే నిన్ను మద్రాస్ తీసుకెళ్ళిపోయి పెళ్ళాడేస్తా.
నిజమా?
మీ నాన్న మీద ఒట్టు. కార్లు, విమానాలు, పెద్ద మేడలు.
మరి నన్ను తీసుకెళ్తే హిందీ పిల్ల పోటాడదు?
ఆ దాని మొహం, అది అసలు పరమ కిలాడి. గిల్లి గిల్లి అంతా అబద్ధమే. చందా డబ్బులో సగం వాటా కోసం వచ్చింది. దాన్ని దారిలోనే వదిలేస్తా కదా.
డబ్బంతా మన ఇద్దరిదే. పద మరి, పెట్టెక్కడుందో చూపించు.
ఇప్పుడా ఆడింటికాడుంటాడు, చంపేస్తాడు, రచ్చయిపోద్ది. రేపొద్దుటాడు బయటికెళ్ళిపోతాడు, తవ్వి తీసుకొచ్చేస్తాను. కారు కాడుండు.
గుడ్, రాగానే తుర్రుమని పారిపోదాం.
అమ్మో, రేపు పొద్దుటాలా?
ఎవరా?
నేను మావయ్య పార్థుని.
అక్కడేం చేస్తున్నావు?
సిగరెట్ కాలుస్తున్నాను.
ఎవరు? ఎవరది? అమ్మా! సుబ్బా, కాలు మీద చెయ్యరా. ఒరే, కాల్లో గాజు పెంకు ఉండిపోయిందేమో చూడరా.